Family తర్వాత ప్రతి ఒక్కరి లైఫ్లో ఇంపార్టెంట్ రోల్ పోషిస్తారు ఫ్రెండ్స్. ఇంటర్నేషనల్ ఫ్రెండ్స్ డే సందర్భంగా మన బుల్లితెర మరియు వెండితెర నటీమణులు ఎంతోమంది తమ స్నేహితులతో ఉన్న కొన్ని అందమైన మెమరీస్ని పోస్ట్ చేసి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేశారు. బుల్లితెర సెలబ్రిటీలైన ఇంద్రనీల్ మేఘన, సిద్ధార్థ్ వర్మ, విష్ణుప్రియ మరియు మహి శివన్లు ఫ్రెండ్షిప్ డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. మంచులక్ష్మి గారు కూడా తన స్నేహితులతో ఉన్న కొన్ని అందమైన ఫోటోలు షేర్ చేసి వాళ్ళందరికీ విషెస్ తెలియజేశారు. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఎంతో మంచి స్నేహితులైన హీరో రవితేజ మరియు డైరెక్టర్ హరీష్ శంకర్లు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకున్న వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఏ స్పెషల్ డేనైనా ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకునే లయా గారు తన స్నేహితులందరితో కలిసి ఈ బ్యూటిఫుల్ డాన్స్ వీడియోని పోస్ట్ చేశారు. ఒకప్పటి హీరోయిన్ ఖుష్బు గారు కూడా ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ చిరంజీవి, బాలకృష్ణ, విజయ్ మరియు ఎంతోమందికి శుభాకాంక్షల్ని తెలియజేశారు. సింగర్ గీతా మాధురి కూడా తన తోటి సింగర్స్ అందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షల్ని తెలియజేశారు. ఫ్రెండ్షిప్ డే వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.